హాయ్ అండి, అందరికీ నమస్కారం. పులిహోర పర్ఫెక్ట్గా సూపర్గా రావాలంటే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బియ్యాన్ని వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి వన్ అవర్ పాటు. ఆ బియ్యంలో బియ్యానికి సరిపడా వాటర్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసుకొని ఆ బియ్యానికి సరిపడా ఉప్పు వేసుకొని రైస్ కుక్కర్లో పెట్టి నేనైతే ఆన్ చేసేసుకుంటున్నా. అన్నం అయితే అవుతుంది. ఈలోపు చింతపండు తీసుకొని వాష్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. నాకు కొంచెము అర్జెంట్ ఉండే పులిహోర చేయడము, మేము తిరుపతి వెళ్తున్నాము, అందుకనేసి నేను స్టవ్ మీద పెట్టి కొంచెం వేడైతే చేసిన. ఈలోపు అన్నం అయితే అయింది, పర్ఫెక్ట్గా అయింది. పులిహోర చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఎప్పుడు పోసుకున్న వాటికన్నా కొంచెం తక్కువనే పోసుకోవాలి వాటరు బియ్యంలో. చింతపండు కూడా నానింది. ఇంకా పులిహోర కోసం అయితే నేను బొరుసల సగం తీసుకొని, సగానికి ఎక్కువనే తీసుకొని కొంచెం గిన్నెలు అయితే ఉంచుకున్నా. ఈలోపు ఆ చింతపండు గుజ్జును అనేది పిసికి దీన్ని మనం బాగా ఉడికించుకోవాలి. ఈ చింతపండు పులుసుని బాగా వాటర్ వాటర్ అయితే చేయొద్దు, చిక్కగానే ఉండనియాలి. అట్లా ఇంకా కొన్ని వాటర్ పోసుకొని బాగా చింతపులుసు అనేది తీసుకోవాలి. చింతపులుసు ఇలా తీసుకున్న తర్వాత స్టవ్ ముట్టించుకొని హైలోనే పెట్టుకోవాలి. తొందరగా చింతపులుసు అనేది రెడీ అవుతుంది మనకి. ఇందులో పచ్చిమిర్చి పొడుగ్గానే ఉంచుకొని కొనలకు కొంచెం కట్ చేసుకొని ఒక పది గల్లా వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి చింతపులుపుకు సరిపడా. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. ఖచ్చితంగా మెంతులు కొన్ని వేసుకోవాలి. కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేయాలి. ఇంకా మూత పెట్టేసుకుంటే చింతపులుసు అన్నది రెడీ అవుతూ ఉంటుంది పులిహోర కోసం. చూడండి ఇట్లా ఉడుకుతుంది. ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే ఎక్కువ లేదు కాబట్టి పొంగట్లే, కానీ ఎక్కువ ఉంటే ఇట్లా పొంగుతుంది అనమాట. ఆయిల్ వేస్తే పొంగకుంటూ ఉంటుంది. అట్లా బాగా మరిగిన తర్వాత బాగా దగ్గరికి రానివ్వాలి చింతపులుసుని. బాగా దగ్గరికి వస్తే బాగుంటుంది చింతపండు పులుసు. ఇట్లయితే నీళ్ళకి నీళ్ళు ఉంటుంది, వాటర్ వాటర్ అవుతుంది అన్నంలో పోస్తే. బాగా దగ్గరికి రానివ్వాలి చింతపులుసుని. అట్లా ఏ విధంగా చేయాలో అదే విధంగా చేస్తేనే పులిహోర అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి మొత్తం దగ్గర పడింది. ఇప్పుడు మనం పోసిన వాటర్ అన్నీ పోయినాయి అన్నమాట. ఇప్పుడు చింతపండే ఉన్నది, ఇంకా చింతపండు గుజ్జే ఉన్నది అన్నమాట.
ఇది ఇది తీసి పక్కన పెట్టేసుకొని కళాయి పెట్టుకొని ఇప్పుడైతే తాలింపు వేసుకోవాలి. ఎక్కువనే నేను కేజీన్నర దాకా బియ్యం పెట్టినా కాబట్టి వాటికి సరిపడా నేను తాలింపు అయితే వేస్తున్నా. ఎక్కువనే ఆయిల్ పడుతుంది. శ శనగ్గింజలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని మంచిగా వాటిని ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం కాదులేండి సరిపడనే వేసుకోవాలి. ఆవాలు కూడా, ఆవాలు జీలకర్ర వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయ్యాక కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి లైట్గా వేగాక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇట్లా పర్ఫెక్ట్గా తాలింపునైతే వేగనీయాలండి ఖచ్చితంగా. ఎండుమిర్చి వేసి ఎమ్మటే పచ్చిమిర్చి వేయకూడదు, కొంచెం వేగినాకనే వేయాలి. ఇట్లా పచ్చిమిర్చి కూడా కొంచెం మధ్యలో ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కొంచెం మన ఇంగువ కూడా వేసుకుంటే అరుగుతుంది అన్నమాట పులిహోర అన్నది తిన్నది. కొంచెం దీనికి సరిపడా కొంచెం పసుపు వేసుకోవాలి. ఇంకా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా తాలింపు అయితే అయిందో. అట్లా చూస్తేనే కరకరలాడుతున్నాయి అన్నట్టు ఉన్నాయి కదా పల్లీలు, అట్లా వేగితేనే పర్ఫెక్ట్ అన్నమాట తాలింపు అవ్వడం. నేనైతే అన్నీ ఒక దుక్కున పెట్టుకున్నా, చింతపులుసు, తాలింపు, అన్నము. నాకు అన్నం అయితే ఎక్కువ ఉన్నది, పులుపు తక్కువ అవుతుంది అనిపించేసి నేనైతే కొంచెం అన్నం అయితే తీసి పక్కన పెట్టుకున్నా. ఇంకా నిమ్మకాయలు ఉన్నాయి, ఆ నిమ్మకాయలు కలిపి అది సపరేట్ చేసుకుందాం అనేసి నేను పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు దీనికి చింతపులుసుకి ఎంత సరిపోతుందో అంతే ఉంచుకున్నాను నేను బోర్షలో అన్నాన్ని. ఇప్పుడు చింతపులుసు వేసుకొని తాలింపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. గంటతో కలిపితే ఎక్కువ మిక్స్ కాదండి, మంచిగా చేయి పెట్టే కలపాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే పులిహోర ఎంత టేస్టీగా ఉందంటే అసలు చెప్పలేమండి. మనం తింటే కానీ ఆ టేస్ట్ అనేది తెలియదు. అంటే అప్పుడు అది అయిన తర్వాత దేవుని దగ్గర ప్రసాదం పెట్టేసి మేము మనిషి ఇంత తిన్నామన్నమాట. మాకు ఇది టూ డేస్కి కావాలి. అప్పుడు కొంచెం తిన్నాము, మళ్ళీ ట్రైన్లో నైట్ పూట కొంచెం కావాలి, మళ్ళీ తెల్లారేసరికి కావాలి. Thank you అండి, thank you so much.